ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో రుచికరమైన రొయ్యల కూర ఏ విధంగా చేయాలో చెప్తానండి. ముందు రొయ్యలను మనము ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకోవాలండి. ఆ తర్వాత క్లీన్ చేసుకున్న రొయ్యల్ని ఈ విధంగా మనం కడాయిలో వేసుకుంటామండి. సో బాగా మగ్గ పెట్టాలన్నమాట. చూసారా, మనము రొయ్యలను వేయగానే ఏం వాటర్ ఏం అవసరం లేదండి, ఆటలోంచే నీరు అనేది బయటకు వస్తుంది అన్నమాట. సో మనం బాగా రెండు వైపులా బాగా తిప్పుకుంటూ మనం మగ్గ పెట్టుకోవాలండి. అర్థమవుతుందండి. సో క్లీనింగ్ ఇంపార్టెంట్ అండి. మనము రొయ్య నరం తీసేస్తాం కదా, నరం తీసిన తర్వాత ఉప్పు పసుపుతో బాగా కడగాలండి. కడిగిన తర్వాత కడాయిలో వేసుకొని ఈ విధంగా మగ్గ పెట్టుకోవాలన్నమాట. అర్థమవుతుందండి. సో ఈ విధంగా మనము ఒక ఫైవ్ మినిట్స్ మగ్గ పెట్టుకోవాలండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గ పెట్టుకోవాలన్నమాట. సో మగ్గ పెట్టుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే వాటిని ఒక గిన్నెలో తీసేసుకుంటామండి. సో ఒక గిన్నెలో తీసుకొని మళ్ళీ ఆయిల్ వేసుకుంటాం. సో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసేసుకుంటామండి. సో ఉల్లిపాయలను బాగా మగ్గ పెట్టాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా మగ్గ పెట్టుకోవాలన్నమాట ఉల్లిపాయలని. చూసారండి, ఈ విధంగా బాగా ఉల్లిపాయలు మగ్గ పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ఉల్లిపాయలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత అండి మనము రొయ్యలను వేసుకుంటాం అన్నమాట. అర్థమవుతుందండి. సో రొయ్యలను వేసుకుంటాం. వేసుకొని ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేపుకోవాలండి. అర్థమవుతుందండి. ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి కదా ఉల్లిపాయలు. ఆ తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, అదేవిధంగా ఉప్పు వేసుకుంటామండి. ఎంతెంత వేసుకున్నామో మీకు కనిపిస్తుంది కదండి. అర్థమవుతుందండి. ఆ తర్వాత మళ్ళీ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ బాగా ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకుంటామండి. అర్థమవుతుందండి. ఈ విధంగా చక్కగా బాగా కలుపుకుంటామట. ఆ తర్వాత మనం పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసి మళ్ళీ బాగా కలుపుకోవాలండి. అర్థమవుతుందండి. సో ఈ విధంగా పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసి బాగా కలుపుకుంటామండి. ఆ తర్వాత అండి మనం ఇందాక రొయ్యలు మగ్గ పెట్టినప్పుడు వచ్చిన వాటర్ ఉంటుంది కదండి, ఆ యొక్క నీరుని ఇందులో వేసేస్తే కూర చాలా మంచి ఫ్లేవర్తో టేస్టీగా ఉంటుందండి. సో ఆ వాటర్ని నేను యాడ్ చేశానండి. ఆ వాటర్ని వేసేసాను అనమాట. వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఓకేనండి, బాగా కలుపుకోవాలన్నమాట. మనకి కూర అనేది ఒక ఇరవై నిమిషాల్లో అయిపోతుందండి. అర్థమవుతుందండి. సో ఆ తర్వాత మనం ఒక పది నిమిషాల తర్వాత ఒక అర స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుంటాం అన్నమాట. అర్థమవుతుందండి. సో కొంతమందికి స్పైసీ ఫుడ్ నచ్చదు, కొంతమందికి గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది కదండి. అటువంటి వాళ్ళు ఈ విధంగా మీరు వండుకోండి. ఎక్కువ మసాలా దినుసులు వేసుకోకుండా ఈ విధంగా లాస్ట్లో కొంచెం పావు స్పూన్ గరం మసాలా వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుందండి. ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టేస్తామండి. మూత పెట్టి ఇంకొక టెన్ మినిట్స్ మనం బాగా ఉడకబెడతాం. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం కొత్తిమీర వేసేస్తామండి. కొత్తిమీర వేసి మళ్ళీ మనము మూత పెట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ బాగా వేడి చేస్తాం అన్నమాట. అర్థమవుతుందండి. ఫైవ్ మినిట్స్ బాగా కుక్ చేస్తాము.
తర్వాత అండి మళ్ళీ ఒకసారి మూత తీసుకొని బాగా కలిపేసుకుంటామండి. అర్థమవుతుందండి. బాగా కలుపుకొని ఇంకొక టూ మినిట్స్ ఉంచేసుకొని మనం స్టవ్ ఆపేస్తామన్నమాట. కూర అయితే అయిపోతుందండి. చాలా బాగుంటుందండి. మసాలా రొయ్యల కూర తిన్నట్టే ఉంటుంది అన్నమాట. ఈ విధంగా చేసుకోండి. కొంతమంది కొంచెం మసాలా దినుసులు అవి ఎక్కువ వేసుకోరన్నమాట. వాళ్ళకి రుచికరంగా ఉండాలంటే ఈ విధంగా వండుకుంటే చాలా బాగుంటుందండి. ఓకేనండి. సో ఇంకా కూర అయితే రెడీ అయిపోయిందండి. కూర అయితే ఇంకా రెడీ అయిపోయిందన్నమాట. మీకు కనిపిస్తుంది కదా. ఇంకొంచెం సేపు ఉంచేసి దించేసుకోవచ్చండి. ఈ విధంగా పులుసులాగా దించుకోవచ్చు, లేకపోతే కొంతమందికి పులుసు ఇష్టం ఉండదు, ఇలా దగ్గరగా ఉంటే ఇష్టం అండి. సో అలా కూడా దించుకోవచ్చండి. సో కూర అయితే అయిపోయిందండి. నాకు చాలా ఇష్టమైన కూర అన్నమాట. చూసారా ఎంత బాగుందో, స్పైసీ స్పైసీ యమ్మీ యమ్మీ రొయ్యల కూర అండి. స్పైస్ తక్కువే, కాకపోతే గరం మసాలా వేసాం కదా, స్పైసీయే. ఓకేనండి, ఇంకొక వీడియోలో మళ్ళీ నేను కలుసుకుంటానండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. బాయ్.